పదహైదు నెంబర్ రెడీ కట్టాలి. పదహైదు రెడీ, పదహారు రెడీ చేసుకోవాలి. పదహైదు నెక్స్ట్ పదహైదు జత రెడీగా రావాలి. పదిహేడు పద్దెనిమిది అలా సిగ్నల్ కట్ అవుతుంది. ఈ జత యజమానికి శాలువాతో సత్కరించాల్సిందిగా
ఇప్పుడు పద్నాలుగు కదా ఇది, పద్నాలుగు.
రావాలండి యజమాని.
కొంచెం మనుషున్నట్టయితే బాగుంటుంది.
కమిటీ వారు శాలువాతో సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేస్తున్నారు. అరే కప్పుకో తీయాలేదు అట్లా నిలబడాలి పెద్దలు. అరే సార్ నిలబడండి, ఆ పక్క రండి, అందరూ ఒక పక్కకు లేకుండా ఇంకోటి. ఓకేనండి. కానీ అది ఈశ్వరెడ్డి గారు
ఈ దరి బాగానే పడుతుంది, ఈ దరి మరి అది సాధ్యమే. మధుసూదన్ రెడ్డి ప్లేస్లో మధుసూదన్ రెడ్డి నువ్వు ఎక్కుతాయని
అది ఆడలో ఆడలే, నాదైతే బాగుంటుంది.
మధుసూదన్ రెడ్డిది బాగుంది. మైక్ ఆపేది.
పద్నాలుగో జతగా రెండవ కాటంరా స్వామి అప్పుతో బత్తుల భూపాల గారు అక్కపల్లి రాచర్ల మండలం గతుకుతుంది చూడాలి. ఆహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. బత్తుల భూపాల గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా. కేకా.
ఆహా
సాయంత్రం ఏం లేదా?
ఆహా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఇదిగో కదా.
బత్తుల భూపాల్ గారు, అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
ఇట్లా పెరిగిపోయిన పోయిన ఊసరా ఇట్లా మీ తిప్పినప్పుడు వస్తుందంటే ఏం లేదా తేడా. కొడుకు కొడుకు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. బత్తుల భూపాల్ గారు, అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా ఆహా.
నుంచి ఒక వంద వంద ఉన్నట్టు కదా ఇవాళ ఉంది మొత్తం రెండు వందల యాభై.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషములో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకా ఆహా! బత్తుల భూపాల్ గారు, అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేకా ఆహా! ఒక్క చేతితో ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదవ రౌండ్లో
కూర్చో.
పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
మన ఉంది బెస్సర్ మీద వాన
కేకా!
మెసేజ్ కూడా వచ్చింది. ఇరవై ఎనిమిది
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. బత్తుల బొప్పాలు గారు అక్కపల్లి. ఆహా! కేకా!
దెబ్బ పరేషన్ ఉంది.
లైన్ పూర్తి కావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం ఒక్క చేతితో కల ఏమయ్యా ఒక్క చేతితో సమయం మూడు నిమిషాలు. ఆహా!
కేకాహా! రావాలి, బయలుదేరి రావాలి. పదహైదు వారు లైన్ పూర్తిగా టచ్ కావాలి. పదహైదు నెంబర్ రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! కేకాహా! కేకాహా! సమయం రెండు నిమిషాలు. ఆహా! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అవకాశం ఉంది మరి ఏడవ స్థానానికి. ఆహాహా ఆహాహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది కర్ర. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కర్ర బాబా కర్ర బాయ్ కర్ర కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ఏడవ స్థానం ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ఏడవ స్థానం పోవాలి ఖచ్చితంగా పూర్తిగా ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
గ్రేట్ అన్న.
లాగిన లేకల్లా ఇయ్యే. అది ఇంకో కొద్దిగా లేట్ చేసిందిలే. వేసినా లాగింది కదా.
బాయ్ టేపు బాబు, టేపు తీసుకురావాలి బాబు.
ఒకటి ఎద్దు బాగా, అది బాగా మంచిది.
బాబు టేపు ఎవరి దగ్గర ఉందా బాయ్? టేపు
ఇందులో ఇది అయిపోయింది.
పాపా సైడ్ రామా పాపా.
నా ఏ టీవీ అన్నది లైవ్ అయినా సిల్లానా యూట్యూబా?
యూట్యూబ్లోనా?
బాబు, టేపు ఎవరి దగ్గర ఉందో టేపు తీసుకురావాలి బాబు. కొలిసే టేపు, టేపు అబ్బాయి
గుడిపరపల్లి ఓ అబ్బా.
DMK తర్వాత ఆడిపోయినా పోదా
బాబు, టేపు అబ్బాయి
ఇంకా నాలుగు
చేసిన వస్తుంది ఇంకా
దీంతో కాక ఇంకా మూడు ఉన్నాయి. మాది కొమరోలు, కొమరోలు కొమరోలు.
బాబు, టేపు ఎక్కడ పెట్టారు?
యూట్యూబ్లో యూట్యూబ్లో వస్తుంది, టీవీలో వస్తుంది.
చేసిందా?